మిత్రులరా నేడు తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది సినిమాల పేరుతో తప్పుడు చరిత్రను వక్రీకరిస్తూ తప్పుడు చరిత్రను అదే నిజమైన చరిత్రగా చెబుతూ సినిమా తెరకెక్కిస్తూ ఉన్నారు తెలంగాణ సాయుధ పోరాటం అసలు ఎవరు చేశారు తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది ఎవరి కోసం జరిగింది ఎంతమంది అమరవీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భూమి కోసం భక్తి కోసం గట్టి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం సరైనటువంటి మార్గమని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా గుండెలను గుండ్లకిచ్చారండి ఇచ్చారండి అది తెలంగాణ సాయుధ పోరాటం కానీ నేడు రజాకారు అనే సినిమాలో చూస్తే ఒక మతంకి వ్యతిరేకంగా సాగిన పోరాటంగా చిత్రీకరించారు ఇది తప్పు సాయుధ పోరాటం అసలు ఎందుకు సాగింది భూమి కోసం భుక్తి కోసం బెట్టి చాకిరి విముక్తి కోసం సాగిందండి సాయుధ పోరాటం ఎవరికి వ్యతిరేకంగా సాగింది దేశముఖులు దేశపాండేలు భూస్వాములు ఆసాములు దొరలు పటువారులు ఇజ్జదారులు పెత్తందారులు ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి పేద పడుగు బలహీన వర్గాలు మహిళలను రైతులను పట్టి పేరించారండి ఈ దొరలకు భూస్వాములకు ఈ గడీల పాలనకు వ్యతిరేకంగా దేశ్ముఖులు దేశ్ పాండేలు పటువారులు ఇజ్జదారులు పెత్తందారులకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్ట్ యోధులు వేలాది మంది ప్రజలు ఒక చేత ఎర్రజెండా మరో చేత గన్ను పట్టుకొని నాడు సాయుధ పోరాటాన్ని కొనసాగించారండి మరి ఒక్కొక్క దొర దగ్గర ఒక్కొక్క దేశముఖ దగ్గర మరి ఎంత భూమి ఉండేది ఆ రోజుల్లో అని మనం తెలుసుకుందాం మిత్రుల చూడండి ఇక్కడ జానారెడ్డి ప్రతాపరెడ్డి ఎర్రపాడు అంటారు ఇతని దగ్గర లక్ష యాభై వేల ఎకరాలండి లక్ష యాభై వేల ఎకరాల భూమి రెండోది కందూరు లక్ష్మీకాంతరావు సూర్యపేట దేశముఖు ఇతను సూర్యపేట దేశముఖ్ ఇతని దగ్గర ఇరవై వేల ఎకరాలు కల్లూరి దొరలు ఖమ్మం జిల్లాలోని మధిర వీళ్ళ దగ్గర చూసి మనము లక్ష ఎకరాలు అండి ఇక్కడ లక్సిట్పేట దొరడు లక్సిట్పేట దొరడు ఆదిలాబాద్ యాభై వేల ఎకరాలు రాకపాక వెంకట రామచంద్ర రెడ్డి విష్ణు దేశముఖ్ ప్రవీఠంసీమలో కూడా విష్ణు దొర అని బాలకృతిగా ప్రాంత సమీపంలో ఉన్నది సో నలభై వేల ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారండి ఇంకా చాలా మంది ఉన్నారు ఓకేనా వీళ్ళు దొరలు వీళ్ళు భూస్వాములు వీళ్ళు మనం ఇబ్బంది పెట్టింది వీళ్ళు మన స్త్రీలను ఇబ్బంది పెట్టింది వీళ్ళు మన రైతుల పైన ఎన్నో విధాలుగా పన్నులు వేసి చంపి ఇబ్బందుల గురి చేశారు గుర్తుపెట్టుకొని నిద్రలారు దేశముఖులకు వ్యతిరేకంగా దేశ్ పాండేయులకు వ్యతిరేకంగా ఈ దొరలకు వ్యతిరేకంగా ఈ భూస్వాములకు వ్యతిరేకంగా ఎర్రజెంట చేత పట్టి ఒక చేతిలో గన్ను పట్టి పోరాటం మొదలు పెడితే వీళ్ళందరూ పారిపోయారండి ఎక్కడికి పారిపోయారు జామీనుదారులంతా జామీనుదారులంతా జావిరుదారులంతా జామీనుదారులంతా జావి నీ అండన జరిరి కొడుకో నైజాము సర్కలోడా నీ అండన జరిరి కొడుకో నైజాము సర్కలోడా బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లకు తౌ కొడుకో నైజాము సర్కలోడా నా జీల మించినవరో నైజాము సర్కలోడా అప్పుడు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం మొదలై ఈ దొరలకు ఈ భూస్వాములకు ఈ దేశముఖులు దేశ పాండేలకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్టు యోధులు వేలాది మంది ప్రజలు పోరాటం మొదలుపెట్టారండి ఇది ఒక మతానికో ఒక కులానికో జరిగిన పోరాటం కాదండి ఇది రైతాంగ పోరాటం ఇది మానవ రైతాంగ పోరాటం కాదండి ఇది సాయుధ రైతాంగ తిరుగుబాటు అండి కాబట్టి మిత్రులారా తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించినంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మరు ప్రజలకు తెలుసు అందుకే రాయి నడుగు గుట్ట గుట్టనడుగు చెట్టు నడుగు పుట్ట నడుగు చెబుతుంది సాయుధ పోరాట వీర గాథ కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు తెలంగాణ సాయుధ పోరాటం ఎవరు చేశారు ఎవరికి వ్యతిరేకంగా చేశారు అనేది కాబట్టి మిథులారా ఇంకా ముందు తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన వాస్తవాలను నేను వీడియో రూపంలో చేసి అందరికీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను